1857 సిపాయిల తిరుగుబాటును భారతదేశపు మొట్టమొదటి స్వాతంత్ర సంగ్రామంగా చరిత్ర మనకు నేర్పింది. కానీ అంతకు దాదాపు 60 ఏళ్ల ముందే బ్రిటిష్ పాలనపై తొలి పోరును ప్రారంభించిన మహనీయులు మన నేలలో ఉన్నారు. వారి త్యాగాలు, వారి పోరాటాలు చరిత్ర చీకటి గదిలో మరుగుపడిపోయాయి. అలాంటి మరుగున పడ్డ మహోన్నత వీరుడే రాయలసీమ గడ్డపై బ్రిటిష్ వారికి వణుకు పుట్టించిన ముత్తుకూరి గౌడప్ప. ఆయన చరిత్ర 1857 కంటే ముందే 1800, 1801 ప్రాంతంలో రాయలసీమలోని ఒక మారుమూల గ్రామం నుండి ప్రారంభమైంది. ఇది కేవలం ఒక తిరుగుబాటు కాదు, భూమి శిస్తుకు వ్యతిరేకంగా దక్షిణాదిన జరిగిన తొలి రైతాంగ పోరాటం. ఇది ఒక సాధారణ పల్లెటూరి నాయకుడి ఆనాడు ప్రపంచాన్నే శాసిస్తున్న ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యాన్ని 15 రోజులకు పైగా ఎలా నిలువరించగలిగాడో తెలుసుకోవాలంటే ఈ చారిత్రక ప్రయాణంలో మాతో పాటు ఉండండి. ముత్తుకూరి గౌడప్ప పోరాటం గురించి తెలుసుకునే ముందు ఆనాటి రాయలసీమ పరిస్థితులను అర్థం చేసుకోవాలి. 1800 సంవత్సరం నిజాం నవాబు కొన్ని ప్రాంతాలను బ్రిటిష్ వారికి అప్పగించాడు. ఈ ప్రాంతాలే చరిత్రలో దత్తమండలాలుగా నేటి రాయలసీమగా పిలువబడుతున్నాయి. ఈ ప్రాంతానికి బ్రిటిష్ కలెక్టర్గా థామస్ మన్రో వచ్చాడు. మన్రో రైత్వారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. దీని ప్రకారం భూమిపై యాజమాన్య హక్కు రైతుకు లభిస్తుంది. కానీ పండినా పండకపోయినా పంటల కొంత భాగాన్ని భూమి శిస్తు రూపంలో కంపెనీకి చెల్లాల్సి ఉంటుంది. చెల్లించకపోతే భూమిని లాక్కోవడం, కఠినంగా శిక్షించడం జరిగేది. ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఆ సమయంలో తీవ్రమైన కరువులతో అల్లాడుతోంది. పంటలు లేవు. కానీ బ్రిటిష్ అధికారులు మాత్రం పన్ను కట్టాల్సిందేనని పట్టుబట్టారు. ఈ అన్యాయమైన, అమానవీయమైన పాలనకు ఎదురొడ్డి నిలబడాలని నిశ్చయించుకున్న వీరుడే ముత్తుకూరి గౌడప్ప. ముత్తుకూరి గౌడప్ప నివాసమున్న గ్రామం తెర్నెకల్లు. ఇది నేటి కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో ఉంది. ఈ గ్రామస్తులు సహజంగానే స్వతంత్ర భావాలు, పౌరుషం కలిగిన వారు. బ్రిటిష్ పాలకులు తమ గ్రామంలో జోక్యం చేసుకోవడాన్ని వాళ్ళు అస్సలు సహించలేకపోయారు. గౌడప్ప గ్రామ పెద్ద, రైతుల పక్షపాతి. ఆదోని డివిజన్ నుండి వచ్చిన శ్రీనివాసరావు అనే రెవెన్యూ అధికారి తెర్నెకల్లు గ్రామస్తులను శిస్తు చెల్లించాలని ఆదేశించాడు. గౌడప్ప అతనితో తెగేసి చెప్పాడు, కరువులతో అలమటిస్తున్న మా రైతులు పండని పంటకు శిస్తు చెల్లించలేరు. ఇది అన్యాయం, మేము చెల్లించం. దక్షిణ భారతంలో భూమి శిస్తుకు వ్యతిరేకంగా రైతులు చేసిన తొలి పోరాటం ఇదే. తమ ఆధిపత్యాన్ని ధిక్కరించిన గౌడప్పపై, తెర్నెకల్లు గ్రామస్తులపై బ్రిటిష్ అధికారులు ఆగ్రహం చెందారు. రెవెన్యూ అధికారి శ్రీనివాసరావు వెంటనే ఈ విషయాన్ని బళ్ళారిలోని సైనిక అధికారి కర్నల్ థాకరే నివేదించాడు. తమ పాలకులకు ధిక్కరించిన వారిని శిక్షించాలని థాకరే నిర్ణయించుకున్నాడు.
బ్రిటిష్ పాలనను ధిక్కరించి యుద్ధానికి సిద్ధమైన గౌడప్ప తన తెర్నకల్లు గ్రామాన్ని కోటలా సిద్ధం చేశాడు. కల్నల్ థాకరే దాదాపు 400 మంది సుశిక్షితులైన సైనికులతో, అత్యాధునిక తుపాకులతో, ఫిరంగులతో తెర్నకల్లు కోటపై దండెత్తాడు. గౌడప్ప నాయకత్వంలో కేవలం స్థానిక గ్రామస్తులు, రైతులు, వారికి తెలిసిన సాంప్రదాయ ఆయుధాలు, ఒడిసెలు, విల్లంబులు, కత్తులు, అంతేకాకుండా వారు కోట రక్షణకు సలసల కాగుతున్న నీరు, నూనెలను కూడా సిద్ధం చేసుకున్నారు. వాటిని పైనుండి శత్రువుల మీద పోశారు. తూర్పు, పశ్చిమ ద్వారాల వద్ద యుద్ధం తీవ్రంగా జరిగింది. గౌడప్ప, అతని అనుచరులు తమ ప్రాణాలను తెగించి పోరాడారు. ఈ యుద్ధం సుమారు 15 రోజులకు పైగా కొనసాగింది. బ్రిటిష్ సైన్యానికి, వారి ఫిరంగులకు గౌడప్ప గ్రామం ఒక చిన్న కోటలా కనిపించింది. కానీ గౌడప్ప నాయకత్వంలోని ప్రజల పౌరుషం, వారి పోరాట పటిమ వారికి ఊహించని షాక్ ఇచ్చింది. ఆధునిక ఆయుధాలు ఉన్నప్పటికీ బ్రిటిష్ అధికారులు ఆ కోటను స్వాధీనం చేసుకోలేకపోయారు. చరిత్రకారులు దీనిని పాలెగాళ్ల వ్యవస్థకు లేదా సాధారణ తిరుగుబాటుకు సంబంధించిన మాత్రమే కాక రైతుల హక్కుల కోసం జరిగిన మొదటి స్వాతంత్ర పోరాట యత్నంగా గుర్తించారు. పోరాటం 15 రోజులు దాటిన గౌడప్ప లొంగకపోవడంతో కల్నల్ థాక్రేకు అవమానకరంగా అనిపించింది. చివరికి బ్రిటిష్ వారు తమ దుర్మార్గపు విధానాన్ని ఉపయోగించారు. బ్రిటిష్ సైన్యం ఫిరంగుల సహాయంతో కోట గోడను బద్దలుగొట్టి బలవంతంగా లోపలికి చొచ్చుకొచ్చింది. ఈ భీకర పోరాటంలో సుమారు 400 మంది తెర్నకల్లు గ్రామస్తులు తమ ప్రాణాలు కోల్పోయారు. బ్రిటిష్ సైన్యం వారిపై పడి భయంకరమైన ప్రతీకార చర్యలో చనిపోయిన గ్రామస్తుల శవాలను గ్రామంలోని కుక్కల బావి అని పిలిచే ఒక బావిలో పారేసి తగలబెట్టారు. ఈ దారుణాన్ని చూసి బ్రిటిష్ చేతిలో పడకుండా మరికొంతమంది బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారని చరిత్ర చెబుతుంది. ఈ విధంగా రాయలసీమలో బ్రిటిష్ పాలనను సవాల్ చేస్తూ భూమి శిస్తుకు వ్యతిరేకంగా జరిగిన తొలి స్వాతంత్ర పోరాటం విషాదంగా ముగిసింది. ఆ తిరుగుబాటును బ్రిటిష్ వారు దారుణంగా అణిచివేశారు. ముత్తుకూరి గౌడప్ప చేసిన ఈ పోరాటం 1857 కంటే దాదాపు 56 ఏళ్ల ముందే జరిగింది. పాలెగాళ్ల పాలన రద్దయిన కొత్తలోనే బ్రిటిష్ వారి క్రూరత్వానికి వ్యతిరేకంగా సామాన్య ప్రజలను పోరాటానికి సిద్ధం చేసిన ఘనత గౌడప్పది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కంటే ముందే బ్రిటిష్ అరాచక పాలనపై గలమెత్తిన ఈ ధీరోద్ధరుడు చరిత్రలో తగిన గుర్తింపుకు నోచుకోలేదు. ఎందరినో చరిత్రకారులను పోరాటాన్ని వెలికితీశాయి. దీనిని పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని, గౌడప్ప త్యాగాన్ని గుర్తించాలని, గౌరవించాలని డిమాండ్ చేస్తున్నారు. ముత్తుకూరి గౌడప్ప పేరు, తెర్నకల్లు ముట్టడి చరిత్ర కేవలం ఒక ప్రాంతానికో ఒక వర్గానికో చెందినది కాదు. ఇది మనందరి స్వాతంత్ర పోరాట చరిత్రలో భాగం. ఆయన స్ఫూర్తి, స్వరాజ్యం కోసం ఆయన చేసిన తొలి త్యాగం మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉండాలని. జై హింద్.